ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతి వాడును ఎన్నటికిని చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా? యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. అవును ప్రభువా, మేము దీన్ని నమ్ముచున్నాం. మనం ఎన్నటికీ మరణించం. మన ఆత్మ శరీరం నుండి విడిపోయేటట్లు మామూలు మరణం సంభవించవచ్చేమో గాని మన ఆత్మ దేవుని నుండి విడిపోయే శాశ్వత మరణం మాత్రం మనకు లేదు. శాశ్వత మరణం అనేది పాప ఫలితమైన మరణం. అది అన్నింటికంటే ఘోరమైన మరణశిక్ష. మన ప్రభువైన యేసుక్రీస్తు నందున్న మనలను ఆయన నుండి ఎవరు ఎడబాపగలరు అని మనం రూఢిగా ప్రశ్నిస్తున్నాం. మనం క్రీస్తు శరీరంలో అవయవాలుగా ఉన్నాం. క్రీస్తు తన దేహంలో ఉన్న భాగాలు పోగొట్టుకోవడానికి ఇష్టపడతాడా? యేసుతో మనం వివాహం చేయబడ్డాం. ఆయన మనలను విడిచిపెట్టి ఒంటరిగా మిగిలిపోతాడా? అది అసాధ్యం. మనలో ఇప్పుడున్న జీవానికి దేవుని నుండి విడిపోయే శక్తి లేదు. అవును, మనలో పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు. అలాంటప్పుడు మనం ఎలా చనిపోగలం? యేసే మన జీవం. కాబట్టి మనకు చావు అనేదే లేదు. ఎందుకంటే ఒకసారి ఆయన మరణించాడు కాబట్టి మరలా ఆయన మరణించలేడు. ఆయనను బట్టి ఒకసారి మన పాపాల విషయంలో చనిపోయాం కాబట్టి మరణశిక్ష అనేది రెండవసారి మళ్ళీ అమలు జరగదు. క్రీస్తులో నీతిమంతులుగా తీర్చబడిన వారికి నిత్య జీవితం బహుమానంగా ఇవ్వబడుతుంది. మనకు ఇవ్వబడిన నీతి దేవుని నీతి కంటే ఏమాత్రం తక్కువ స్థాయిది కాదు. కాబట్టి మనకు దొరికే బహుమానం కూడా దేవుని స్థాయిలోనే గొప్పగా ఉంటుంది. జీవించడం, నమ్మకముంచడం ఈ రెంటికి అవినాభావ సంబంధం ఉంది. మనం జీవించి సంతోషంగా ఉండడానికి యేసులో నమ్మకం ఉంచుతున్నాం. కాబట్టి సజీవుడైన దేవునిలో మన జీవితానికి సంపూర్ణమైన భద్రత ఉందని నమ్మి సంపూర్ణమైన నిశ్చయతతో ముందుకు సాగిపోదాం.